Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో న్యూ పోస్టులు అయితే వచ్చాయి. ఇది ఆర్ఐటిఎస్ అనేది డిపార్ట్మెంట్ ఇది. సో ఇందులో అయితే న్యూ పోస్టులు అయితే వచ్చాయి. సో ఈ పోస్టుల డీటెయిల్స్ ఏంటో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక్కడ మీరు R I T E S Limited, a Government of India enterprises. So ఇది కూడా గవర్నమెంట్ డిపార్ట్మెంటు. ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించింది. ఇది ఇందులో పోస్టులు వచ్చాయి. ఇది వెబ్సైట్. ఈ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వేకెన్సీస్ అని ఉంది కదా, వేకెన్సీస్ నెంబర్ ఇది. Vacancy description, engagement of multiple engineering professionals on contract base మీద అని పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదున అయితే వచ్చింది నోటిఫికేషను. దీని డేట్ పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. ఇది నోటీస్ ఇది. ఇక దీన్ని ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అలాగే కంప్లీట్గా నోటిఫికేషన్ డీటెయిల్స్, పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఇది ఎవరు క్వాలిఫైడ్ అనేది తెలుసుకుందాం. Engagement of multiple engineering professionals on contract basis అని ఉంది. ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు ఇక్కడ. So online submission payment fee అని వచ్చి పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి పన్నెండు పదకొండు. డేట్ ఆఫ్ రిటన్ టెస్ట్ ఇరవై మూడు పదకొండు అని డేట్ కూడా ఇచ్చేశారు. ఇక ఇంపార్టెంట్ నోటీస్ ఇచ్చారు ఇక్కడ. నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అని చెప్పేసి. ఢిల్లీ నార్త్ సైడ్ వచ్చేటప్పటికి ఈ ఏరియాలో అంటే ఇక్కడ all the vacancies are specific to a particular region and డిసిప్లిన్స్లో ఉన్నాయని చెప్పేసి. సో మన సౌత్ సైడ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి అండ్ లక్షద్వీప్లో పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే అదర్ స్టేట్స్లో కూడా పోస్టులు ఉన్నాయి. ఇక నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఏంటి అసలు అనేది తెలుసుకుందాం మనం. సో ఇక్కడ సివిల్ సివిల్ వచ్చేటప్పటికి మీకు సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ అని కేటగిరీ అయితే ఉంది. ఇది పోస్ట్ నేమ్ వచ్చేసేపటికి full time diploma in civil engineering చేసి ఉండాలి. Experience in the relevant field of engineering తెలిసి ఉండాలి. ఇది ఎక్స్పీరియన్స్ వచ్చేసి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అని ఉండాలి. ఇక పోస్టులు వచ్చేటప్పటికి టోటల్గా సౌత్ సైడ్ వచ్చేటప్పటికి వంద పోస్టులు ఉన్నాయి. సో ఆల్ ఓవర్ ఇండియా అయితే మనకి తొంభై, నూట నలభై, నూట ముప్పై ఐదు, వంద ఉన్నాయి దీనికైతే. సో సివిల్ సెక్షన్కి.
నెక్స్ట్ పీడబ్ల్యూ కేటగిరీ కూడా పోస్టులు ఉన్నాయి, ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎలక్ట్రికల్, ఎలక్ట్రికల్లో ఇక్కడ ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇది ఎక్స్పీరియన్స్ మీకు full time diploma in electrical, అలాగే to full full time diploma in civil, A subject సంబంధించింది అయితే ఆ సబ్జెక్ట్కి క్వాలిఫికేషన్స్ అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేటప్పటికి S and T, so senior technical assistant, ఇది కూడా పోస్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ కూడా మీకు full time diploma in engineering in instrumentary instrumentation instrumentation and contract control, electrical and instrumentation సంబంధించి ఎస్ఎన్టీకి సంబంధించింది ఉండాలి. ఇక్కడ పోస్ట్ వచ్చేటప్పుడు ఒకటే ఉంది సౌత్ సైడ్. సో పీడబ్ల్యూ కేటగిరీకి అయితే లేవు. నెక్స్ట్ మెకానికల్ సంబంధించేసి పది పోస్టులు ఉన్నాయి సౌత్ సైడు. నెక్స్ట్ మెటలర్జీకి వచ్చేసి రెండు పోస్టులు ఉన్నాయి. కెమికల్కి వచ్చేసి మూడు పోస్టులు ఉన్నాయి. కెమిస్ట్రీకి వచ్చేసి రెండు పోస్టులు ఉన్నాయి. ఇవి సౌత్ సైడ్ చెప్తున్నా నేను, కానీ ఆల్ ఓవర్ ఇండియా చూస్తే చాలా పోస్టులు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే సౌత్ సైడ్ కూడా ఉన్నాయి కాబట్టి సౌత్ సైడ్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. అలాగే మెకానికల్ సంబంధించేసి పది పోస్టులు ఉన్నాయి. మెటలర్జీ సంబంధించేసి రెండు పోస్టులు ఉన్నాయి. కెమికల్ సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. కెమిస్ట్రీకి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. సో ఇవి కంప్లీట్ పోస్టులు ఇక్కడ ఇక్కడ ఇచ్చారు మీకు category wise and post wise detail. Twenty four vacancies reserved for persons with bench mark disable వాళ్ళకి ట్వంటీ ఫోర్ పోస్టులు అయితే ఉన్నాయి. ఇక సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఫో పోస్ట్ నేమ్ వచ్చి మ్యాక్సిమం ఏజ్ ఫార్టీ ఇయర్స్ అయితే ఇచ్చారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి belong to general E W S category and belong to S C S T O B C P W category applying against unreserved post should have minimum fifty percent marks అయితే ఉండాలి అని చెప్పి ఇచ్చారు. ఈ S C S T O B C N C L P W వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. The candidate should pass degree diploma recognized by A I C T E B T E. Next అంటే రికగ్నైజ్డ్ మనకి డిప్లొమా కాబట్టి డిప్లొమా సంబంధించింది ఉండాలి అక్కడ. రిలాక్సేషన్ అండ్ కన్సెషన్ అన్నీ కామన్గా ఉంటాయి. అది మనకి త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అనేది. అలాగే పీడబ్ల్యూ కేటగిరీ ఎవరైనా సరే. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే దీనికి సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి రిటెన్ టెస్ట్ అయితే ఉంటుంది. ఫేజ్ వన్లో రిటెన్ టెస్ట్ ఉంటుంది. The syllabus for the written test common for the all vacancies placed. So ఇక్కడ మినిమం ఇది ఇన్ని ఇచ్చారు. సో ఫస్ట్ అయితే సెలక్షన్ ప్రొసీజర్ రిటెన్ టెస్ట్ ఒకటి ఉంటుంది. Next nature and period of engagement. So ఇది based on results of written test ఏదైతే ఉంటుందో తర్వాత దానికి మీకు కంటిన్యూషన్ డాక్యుమెంటు షార్ట్ లిస్ట్ చేయడం. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు వేర్ ఎవర్ అప్లికేబుల్ అంటే ఇది మీకు ఎక్కడైనా సరే మీకు రిక్రూట్మెంట్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా ఎక్కడైనా ఉంటాయి. సో ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా ఇవ్వచ్చు. ఇక రెమ్యునరేషన్ ఎంత ఇస్తారంటే senior technical assistant basic pay పదహారు వేల మూడు వందల ముప్పై ఎనిమిది బేసిక్ పే ఉంటుంది. గ్రాస్ మంత్లీ సిటీసీ ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఐదు ఉంటుంది. యాన్యువల్గా మూడు లక్షల యాభై ఆరు వేల ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలు అనేది అప్రాక్సిమేట్ వస్తుందని ఇచ్చారు. ఇక ఫీ వచ్చేసి అప్లికేషన్ ఫీ వచ్చేసి జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్కి మూడు వందల రూపాయలు అయితే ఉంది. ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళకి వంద రూపాయలు అయితే ఉంది. ఇక ఏదైనా మీరు ఇక్కడ మాట్లాడాలి అంటే హెల్ప్ డెస్క్ నెంబర్స్ ఇచ్చారు, ఎక్స్టెన్షన్ నెంబర్స్ ఇచ్చారు, అలాగే హెల్ప్ డెస్క్ ఈమెయిల్ అడ్రస్ కూడా ఉంది. ఇక ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ కేటగిరీకి ఈ పేమెంట్ అయితే ఫీ అయితే ఉండదు. ఎలా అప్లై చేసుకోవాలంటే మనం ఈ సైట్లోకి వెళ్ళి సో ఆ సైట్లోంచి అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేయాలనేది మీకు ఇక్కడ చూపిస్తాను నేను. ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. సో మీరు ఏదైనా సరే ఇక్కడ ఇచ్చారు రిటన్ టెస్ట్ ఇచ్చారు చూడండి. వెన్యూ అండ్ టైం వచ్చేసి ఇరవై మూడు పదకొండు ఇరవై ఐదు మనకి ఎగ్జామ్ ఉంటుంది. హైదరాబాద్ కూడా ఉంది. సో వెన్యూ అండ్ టైం వచ్చేసి హైదరాబాద్ ఉంది. మెయిన్ అయితే హైదరాబాద్ అయితే ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఏదైనా సరే ఒకటే ఇచ్చారు మరి హైదరాబాద్ అనేది. సో ఇక నెక్స్ట్ ఇవన్నీ నో టీఏడిఏ ఇవన్నీ ఎవరు. సో ఇవన్నీ complete rules and regulations. So దీన్ని ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ మీరు ఇది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఇక్కడ చూడండి, కెరీర్లో వెళ్ళి వ్యాకెన్సీస్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అని ఉంది. సో ఇక్కడ మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయాలి. సో ఇది ఆన్లైన్ రిజిస్ట్రేషన్. ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వచ్చేటప్పటికి మనకి ఫస్ట్ మనం న్యూ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. న్యూ రిజిస్ట్రేషన్ అయితే ఎలా అంటే ఫస్ట్ ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నాం. ఎగ్జాంపుల్ మీరు సివిల్కి సంబంధించిన వాళ్ళైతే సో సివిల్ సంబంధించింది ఇక్కడ మీరు టిక్ మార్క్ చేసుకోవాలి. సో టిక్ మార్క్ చేసుకున్నాక మీరు పోస్ట్ అప్లై అంటే ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు, కాంట్రాక్ట్ బేస్ మీద ఆటోమేటిక్ తీసుకుంది. మీ పేరు, తర్వాత ఫాదర్ నేమ్, జెండరు ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ ఫిల్ చేసేసి సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఇది వ్యాలిడ్ ఈమెయిల్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మీరు అప్పుడు లాగిన్ చేసుకోవాలి. మీరు యాక్టివేషన్ చేసుకున్న తర్వాత ఈమెయిల్ అప్పుడు లాగిన్ ఐడి ఒకటి వస్తుంది మీకు, దాంతో చేసుకుని తర్వాత పాస్వర్డ్ లేదంటే డేట్ ఆఫ్ బర్త్ తర్వాత లాగిన్ చేసుకొని మీరు అప్లికేషన్ అనేది కంప్లీట్గా ఫిల్ చేసుకోవడం. ఇందులో అప్లికేషన్ వచ్చేస్తుంది, కంప్లీట్గా ఫిల్ చేసుకొని ఫీజు అవన్నీ ఆన్లైన్లో కట్టుకోవడం. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఎవరైతే మీకు ఈ టెక్నికల్ సైడ్ డిప్లొమా, ఈ సివిల్ కానీ ఎలక్ట్రానిక్స్ వీటికి సంబంధించింది ఏదైతే ఉందో మీరు ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.